అమ్మతనానికే మచ్చ తెచ్చిన దారుణ ఉదాంతం ఇది. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉందని కన్న పేగు పట్ల ఓ తల్లి కర్కశత్వం ప్రదర్శించగా మరో మహిళ తోడై బాలికను తీవ్రంగా హింసించింది. స్థానికుడు 1098కి ఫిర్యాదు చేయడంతో వెలుగు చూసింది. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైన లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అని కవి చెప్పిన పచ్చి నిజం ఇక్కడ కొన్ని ఉదాంతాల ద్వారా నిరూపితమవుతుంది. ఇటీవల సమాజంలో జరిగిన పలు ఘటనలను పరిశీలించినట్లయితే ఒళ్ళు గగ్గుర పొడిచేలా ఉన్నాయని చెప్పక తప్పదు. ఇప్పుడు మీరు చూడబోయే వీడియోలు అందుకు సంబంధించిన ఘటనల ఉద్దేశం తీవ్రతను గమనించినట్లయితే మనిషే పూర్తిగా చచ్చిపోయాడనిపిస్తుంది. ఒకచోట పరువు హత్య జరిగితే మరోచోట అక్రమ సంబంధానికి అడ్డు వస్తుందని కన్న కూతురునే చిత్రహింసలు చేసిన తల్లి, ఇంకొక చోట మారు తండ్రి కుమారుణ్ణి శరీరమంతా కాల్చి కారం పోసిన ఘటన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. మరొక చోట ప్రియుడితో చెక్కేసినందుకు భర్త కిడ్నీనే అమ్మించిన భార్య ఉదాంతం. ఇంకొక చోట తన బిడ్డలు తనకు ముద్ద పెట్టడం లేదని జిల్లా కలెక్టర్ను ఆశ్రయించిన వృద్ధ తల్లి. ఇంకో కిరాతకాన్ని కూడా ఎక్కడ చెప్పుకోవాలి? సొంత చెల్లెల పేరుతో ఇన్సూరెన్స్ చేయించి దారుణంగా చంపిన అన్న. ఇలా చెప్పుకుంటూ పోచడంత అవుతుంది. గత వారం రోజుల క్రితం జరిగిన ఈ ఘటనలను పోస్టుమార్టం చేసి మీకు అందిస్తున్నామన్నారు. ఇక్కడ ఒక్కొక్క ఘటనను చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సత్తెనపల్లిలో జరిగిన ఘటన అమ్మతనానికే మచ్చ తెచ్చిన ఉదాంతం. ఈ సత్తెనపల్లిలో నివాసం ఉంటున్న మాధవికి 4 సంవత్సరాల క్రితం భర్త చనిపోయాడు. ఆమెకు 6 ఏళ్ల కుమార్తె ఉంది. శివపార్వతి అనే మహిళ ఇంట్లో అద్దెకు ఉంటుంది. మాధవి అక్రమ సంబంధానికి శివపార్వతి కూడా సహకరిస్తుంది. తమ బంధానికి బిడ్డ అడ్డుగా ఉందని భావించిన మాధవితో పాటు శివపార్వతి కూడా బిడ్డను చిత్రహింసలకు గురిచేస్తున్నారు. 5 రోజులుగా అన్నం పెట్టడం లేదని, ఆకలేస్తుందని అడిగితే కాల్చిన అట్ల కాడతో వాతలు పెట్టారు. తీవ్రంగా కాలిన గాయాలతో ఆ చిన్నారి చెత్త కుప్ప దగ్గర ఆహారం ఏరుకుంటుండగా చూసిన స్థానికతను గత శనివారం 1098 ఫిర్యాదు చేయడంతో వెంటనే ఐసీడీఎస్ అధికారులు రంగంలోకి దిగి కేసు నమోదు చేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి అమీన్ అన్సారియా వద్దకు ఇటీవల 70 ఏళ్లకు పైబడిన టంగుటూరు మండలం నిడమనూరు గ్రామానికి చెందిన తలపనేని సౌభాగ్యమ్మ వచ్చింది. కొడుకులు అన్నం పెట్టడం లేదని తన గోడు వెళ్ళబోసుకుంది. తక్షణమే కలెక్టర్ తగిన చర్యలు తీసుకుంది.
ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మరొక విపరీత ఘటన జరిగింది. ఒక మారు తండ్రి గత కొన్ని రోజులుగా ఫోన్ ఛార్జింగ్ వైరుతో కొడుతున్నాడని, అనంతరం గాయాలపై కారం చల్లుతున్నాడని రాహుల్ అనే చిన్నారి బాధపడుతున్న వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టాల్సి ఉంది. పశ్చిమ బెంగాల్లో జరిగిన ఈ ఘటన వివాహ బంధాన్ని నిలదీసి ప్రశ్నించినట్లయింది. పెళ్ళయి కూతురు ఉన్నప్పటికీ ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తిని ప్రేమించిన ఒక మహిళ అతనితో పారిపోయింది. అంతవరకు బాగానే ఉన్న భర్త కిడ్నీనే భర్త చేతనే అమ్మించి 10 లక్షల డబ్బు తీసుకొని ఉడాయించిన సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మరొక ఘటన ఏపీలోని ప్రకాశం జిల్లా పొదిలి ప్రాంతంలో జరిగింది. ఈ ఘటన అన్నా చెల్లెళ్ల అనుబంధానికే మచ్చ తెచ్చేదిగా ఉంది. గత సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన జరిగిన ఈ ఘోరాన్ని పోలీసులు చాలా తెలివిగా ఛేదించారు. పునుగోడు గ్రామానికి చెందిన మాలంపాటి అశోక్ కుమార్ రెడ్డికి సంధ్య అనే చెల్లెలు ఉంది. భార్యాభర్తల మధ్య గొడవల కారణంగానూ బిడ్డలు లేని బాధను అనుభవిస్తూ పుట్టింటిలోనే ఉంటుంది. అనారోగ్యంతో బాధపడుతుంది. చెల్లెలి బాధను కూడా ఎలాగైనా తన ఆర్థిక అవసరాలకు ఉపయోగించుకోవాలని అందుకు ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకున్న అశోక్ కుమార్ రెడ్డి సంధ్య పేరుతో 1,13,00,000కు ఇన్సూరెన్స్ చేయించారు. 2024 ఫిబ్రవరి 4వ తేదీన హాస్పిటల్లో చూపించే నెపంతో ఒంగోలుకు తీసుకొచ్చాడు. మత్తు బిళ్ళలు ఇచ్చి తిరిగి ఇంటికి వెళ్లే మార్గంలో పొదిలి వద్ద ముఖంపై దిండు అదిమి దారుణంగా హతమార్చారు. సంవత్సరం తర్వాత ఈ ఘటనను ఛేదించిన పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. ఈ ఘటనలన్నీ వేర్వేరుగా గోచరిస్తున్నప్పటికీ అన్నా చెల్లెళ్ల అనుబంధాలు, భార్యాభర్తల కార్యకారణ సంబంధాలు, తల్లి కూతుళ్ల పేగుబంధాలు, పరువు హత్య కేసుల్లో సామాజిక స్పృహ క్రమంగా కనుమరుగవుతున్నాయనే సంకేతాలు ఇవ్వడం లేదా? సమాజంలో నెలకొన్న నైతికతను నిగ్గదీసి ప్రశ్నిస్తున్నాయని అనడంలో ఎవరికి ఎలాంటి సందేహాలు అక్కరలేదనిపిస్తుంది.